Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు ఏంటంటే మన ఛానల్లో ఒక ఆపర్చునిటీ చెప్తున్నాను మీకు. ఎవరైనా ఇండివిజువల్ హౌస్ 40 ల్యాక్స్ బడ్జెట్లో కంప్లీట్గా మాకు వుడ్ వర్క్తో సహా అయిపోవాలి అని అనుకుంటే మీకు డూప్లెక్స్ విల్లా అంతే చూపిస్తానండి. ఈ చుట్టుపక్కల ప్రైమ్ లొకేషన్ చూడండి, ఇదంతా చూసారా, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇదంతా అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌస్లు అన్నీ ఉన్నాయండి. మెయిన్ రోడ్ అండి, దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ అది కనబడుతుందా కటౌట్ అండి. అక్కడ నుంచి ఒక 200 మీటర్ డిస్టెన్స్ వస్తుందండి మెయిన్ రోడ్డు. ఏంటి చూపిస్తాను. ఇది ఏంటంటే కంప్లీట్గా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న విల్లా అండి, డూప్లెక్స్ విల్లా. కంప్లీట్గా 80 స్క్వేర్ యార్డ్స్, చాలా పెద్దదండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా చిన్న ఫ్యామిలీస్ కావాలనుకుంటే మీకు చూపిస్తాను ఒకసారి. ఇదేంటంటే చూడండి, హాల్ చూడండి ఎంత పెద్దది వచ్చిందో హాలు. బట్ ఏంటంటే మీకు ఇంకా పీస్ఫుల్గా ఇంకా పెద్దది హాల్ కావాలని అనుకుంటే ఈ మెట్ల ల్యాండింగ్ ఉంది కదండి, ఈ మెట్ల ల్యాండింగ్ ఇది ఏంటంటే రౌండ్ షేప్లో మనం చేసుకుంటే మాత్రం ఇంకా ఇదంతా హాల్ ఉందా, ఈ హాల్ అనేది ఇంకా మనకి పెద్దది వస్తుంది. వాళ్ళు ఏమంటే ఇది జస్ట్ ఒక ఎల్ షేప్లో పెట్టేశారు. ఇంకా మనం ఓన్గా మనకి ఐడియాతో ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే నేను చెప్తున్నాను, ఇది ఉందా మెట్ల ల్యాండింగ్, మెట్ల ల్యాండింగ్ అనేది రౌండ్ షేప్లో మనం పెట్టుకుని ఇదంతా పీస్ఫుల్గా ఉంటుంది, హాల్ అనేది పెద్దది వస్తుంది. అండ్ సెకండ్ ఏంటంటే ఇది ఆపర్చునిటీగా స్ట్రైట్ కనబడుతుంది కిచెన్ అండి. ఇది గ్రౌండ్లో ఏంటంటే ఒక హాలు, కిచెను, దేవుడిమల గది. ఇదేంటంటే ఓపెన్ కిచెన్. ఇప్పుడు ఏంటంటే అందరికీ ఓపెన్ కిచెన్ కావాలంటున్నారు కాబట్టి జస్ట్ ఆఫ్ కట్ చేస్తే ఇదంతా ఓపెన్ కిచెన్ అయిపోద్దండి. చూసారు, ఇదంతా ఓపెన్ కిచెను. చూపిస్తాను కిచెన్ కూడా చాలా పెద్దదండి. అసలు ఎవరైనా 40 లక్షల బడ్జెట్లో కంప్లీట్గా అయిపోవాలనుకుంటే మాత్రం మంచి ఆపర్చునిటీ. ఏంటి కిచెన్ ఏంటంటే కొద్దిగా చీకట్లో ఉన్నా కనపడలేదు. ఇది ఓపెన్ కిచెన్ చూడండి. ఏంటి బోర్ కూడా వేస్తారండి, దీనికి బోర్ కూడా వేస్తారు. వెంటిలేషన్ కోసం కిటికీ, ఇదొక కిటికీ. సెకండ్ ఏంటంటే ఇదొక కిటికీ అండి. రెండు కిటికీలు ఇచ్చారు వెంటిలేషన్ కోసం. ఇదేంటంటే డూప్లెక్స్ కాబట్టి చూడండి, మనకి పైనుంచి ఏవైనా వెంటిలేషన్ పర్పస్ పరంగా ఏవైనా లైట్లు కరెక్ట్గా కిందకి పడాలనుకుంటే పెద్దగా ప్లేస్ కూడా వదిలేశారు. ఇదంతా మీకు చూపిస్తాను, ఒక నిమిషం ఆగండి. లేదు మాకు అవసరం లేదు ఈ విధంగా వదిలేసుకోవాలనుకున్నా అది మీ ఇష్టం అండి. పైన 2 బెడ్రూమ్లు అండి, 2 BHK డూప్లెక్స్ విల్లా ఇది, సరేనా? మీకు చూపిస్తాను ఒక నిమిషం. ఇది చూడండి ఎంత పెద్దది ఇచ్చారు. బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఏంటి ఇదొక బెడ్రూము. సెకండ్ ఏంటంటే ఇదొక బెడ్రూమ్ అండి, ఇదొక బెడ్రూమ్ చూసారా, ఇదొక బెడ్రూమ్.
మీకు హైవే ఫేసింగ్ కాబట్టి అది కనబడుతుందా హైవే? అది చూడండి సార్, అది రాయపూర్ హైవే కనెక్టింగ్. ఇది కార్లు వెళ్తున్నాయా చూడండి ఎంత దగ్గర ఉందో. ఇదేంటంటే కంప్లీట్గా సిమెంట్ రోడ్ అండి. ఇది సిమెంట్ రోడ్, ఇదంతా సిమెంట్ రోడ్డే. మెయిన్ రోడ్ కాడి నుంచి ఇక్కడ వరకు చుట్టుపక్కల ఫుల్గా హౌసెస్ అన్నీ ఉన్నాయండి. ఏంటి ఇట్లాంటి ప్రాపర్టీస్ మన ఛానల్లో చాలా తక్కువ వస్తాయండి. చాలామంది అడుగుతున్నారు సార్ ఏవైనా తక్కువ కాస్ట్ ఒక 50 ల్యాక్స్ బడ్జెట్ అని చెప్తున్నారు మీ. బట్ ఏంటంటే మీకు 40 ల్యాక్స్ బడ్జెట్లోనే కంప్లీట్గా వుడ్ వర్క్తో సహా అండి. కబోర్డ్ వర్క్స్, పుట్టి, సీలింగ్ అన్నింటిలో కంప్లీట్ అయిపోతుందండి. సో దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ విజిట్ అని పెట్టిస్తామండి. Thank you sir, thank you so much.